సుమతి శతకంలో ఒక పద్యం, నొప్పింపక తాను ఒక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని ఉంది. నేనేమంటానంటే నొప్పింపక తానవ్వక వరకు బాగానే ఉంది, కానీ తప్పించుకు తిరగడం అంత మంచి విషయం, గొప్ప విషయం ఏం కాదు. తప్పు ఉన్న చోట మనం వాళ్ళకి తప్పు అని చెబితే వాళ్ళు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, దెబ్బలాడచ్చు. అందుకని సుమతి శతకంలో శతకారుడు తప్పించుకు తిరగమన్నట్టు చెప్పారు. కానీ తప్పు చూసి చెప్పకపోతే తప్పు, చెప్పి నొప్పిస్తే కూడా తప్పే. అందువల్ల దానికి మన వాళ్ళు ఏం చెప్పారంటే, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, సత్యం అప్రియం నా బ్రూయాత్ అన్నారు. అంటే నిజం చెప్పాలి, తర్వాత ప్రియం బ్రూయాత్ అంటే ఇష్టమైనట్టు ఇష్టంగా ఉండేట్టుగా చెప్పాలి. ఒకవేళ అసత్యం కనుక ఇష్టం కాబట్టి చెప్పొద్దన్నారు. ఆ ఉద్దేశాన్ని ఆయన తప్పించుకు తిరుగుడానని చెప్పుండొచ్చు. నేనేమంటానంటే ఆ ఆ చెప్పిందే ఒప్పించేట్టుగా చెప్పడం ఒక విధం, రెండోది నొప్పించకుండా చెప్పడం అన్నది రెండో స్థాయి. ఇప్పుడు ఎవరైనా తప్పు చేసినప్పుడు చెప్పకపోవడం అన్నది, తెలిసి చెప్పకపోవడం అన్నది అది గొప్ప విషయం కాదు. అలా తెలిసి చెప్పకపోవడం మూలానే భీష్ముడు నలభై రోజులు అంపశయ్య పడుకున్నాడు. అలా తెలిసి ఆపకపోవడం మూలానే ద్రోణుడు అవధ్యుడు ఆయన ఆయన ప్రాణత్యాగం చేశాడు. కానీ ఆయన్ని ఎవరూ చంపలేదు, ఓడించలేదు. ధృష్టద్యుమ్నుడు వెళ్ళి ప్రాణత్యాగం చేసిన దాన్ని తలకాయ నరికాడు, కానీ ఆయన లేదు. అలాంటి వాడు ఆ ప్రాణత్యాగం చేయాల్సిన అవసరం వచ్చింది ఆయనకి. ఇంక ధృతరాష్ట్రుడు చెప్పక్కర్లేదు, ఆయనకి వంద నూరుగురు కొడుకులు పోయారు. అందువల్ల అధికారంలో ఉన్నప్పుడు, మనకు తెలుసున్నప్పుడు, జ్ఞానంగా ఉన్నప్పుడు మనం చెప్పడం, దానికి రకరకాలుగా చెప్పచ్చు. ఒక రకం ఏంటంటే, చూడు బాబు, నీలాగే నేను ఇంతకుముందు అనుకునేవాడిని, కానీ తప్పు, దానివల్ల చాలా కష్టాలు వస్తాయి. లేదా ఫలానా ఫలానా వాళ్ళు ఈ పని చేశారు, కష్టపడ్డారు, దుఃఖపడ్డారు, అందువల్ల నువ్వు చేయకుండా ఉంటే మంచిది. లేదా నువ్వు చేసింది మంచి అనుకుంటున్నా కూడా నలుగురు మెచ్చుకునేట్టుగా చేయాలమ్మా. ఇలా రకరకాలుగా చెప్పచ్చు. ఏ ఇలా చెప్పకపోవడం వలనే టెర్రరిస్టులు తయారయ్యారు. ఇలా చెప్పకపోవడం మూలనే ఇప్పుడు మా కులం వాడు కాబట్టి తప్పు చేయకపోయినా తప్పు చేసినా చెప్పము, మాట్లాడము. మా మతం వాడు కాబట్టి విమానాలు పేల్చేసినా కూడా మాట్లాడము. ఇది కలియుగంలో మూర్ఖత్వం తప్పిస్తే నేను అధర్మం అని అనుకోను. అందువల్ల మనం ఏం చేయాలంటే చెప్పాలి. చెప్పినా వినకపోతే వాడి వాడి కర్మ. చెప్పడమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం అన్నట్టుగాను. ఆ చెప్పడంలో నువ్వు దుర్మార్గుడివి కాకుండా నువ్వు తెలియక చేసి ఉంటావు బాబు, ఇలా ఎప్పుడు చేయకు అన్న మాటలా చెప్పచ్చు. అందువల్ల దానికి సుమతి శతకానికి నేను రాసిన మార్పు ఆ చేర్పు అంటే నొప్పింపక తాను ఒక తప్పుని ఒప్పుగా మా తలచక చెప్పువాడే ధన్యుడు సుమతి అని చెప్తాను. అందువల్ల తప్పించుకు మాత్రం తిరగద్దు. ఇది స కాలక్షేపం బఠానీళ్ళు అని నన్ను అనుకుంటచ్చు, లేదా యథాలాపంగా చెప్తున్నాను అనుకోవచ్చు, లేకపోతే ఈ రోజుల్లో ఇలాంటి జరగదని మీరు అనుకోవచ్చు. ఏమనుకున్నా కూడా ఇది ధర్మమే అని నేను భావిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. Signing off, Rajasekhar Polapragada.